Hi friends, welcome back to my channel. ఈ రోజైతే ఒక మంచి క్లీనర్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది all purpose cleaner అయితే అనొచ్చు, ఎందుకంటే ఇది ప్రతి వస్తువు కూడా ఎంత చక్కగా క్లీన్ చేస్తుందో అటువంటి మంచి లిక్విడ్ అయితే తయారు చేసి చూపిస్తాను ఈరోజు మీకు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా మన ఇంట్లోనే హోమ్ మేడ్ క్లీనర్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఇది క్లీనింగ్ పర్పస్ ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు క్లీన్ చేసిన తర్వాత చూసి మీకు నచ్చితే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కానీ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ అయితే చేయండి. ఇలా ఫస్ట్ మనం వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక లీటర్కి తక్కువ వాటర్ అయితే తీసుకున్నాను. ఇదైతే మాత్రం డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలంటే సాల్ట్ వాటర్ తీసుకోకూడదు. చక్కగా ఫ్రెష్ వాటర్ తీసుకుని దాంట్లో డెటాల్ అయితే వేయాలి. నేను ముప్పావు లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి, ఎందుకంటే నేను తీసుకున్న బాటిల్ కొలతతో ఇవన్నీ చెప్తున్నాను. లీటర్ బాటిల్ కాదు, ముప్పావు లీటర్ బాటిల్ అయితే వేస్తున్నాను. టూ క్యాప్స్ డెటాల్ అయితే వేయాలి. అసలు ఇది మంచి స్మెల్తో చక్కగా మంచి క్లీనర్ అండి. ఈగలు, దోమలు, బొద్దింకలు ఇటువంటివి కూడా ఎక్కడ రావన్నమాట. చక్కగా దీంతో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒకటి కంఫర్ట్ ప్యాకెట్. కంఫర్ట్లో ఏ కలర్ అయినా పర్వాలేదండి, పింక్ బ్లూ రెండు ఉంటాయి కదా, ఏదైనా సరే పర్వాలేదు. ఇది మనం ఎన్నో డబ్బులు తగలేసి మంచి మంచి క్లీనర్స్ అని కొంటామే, చక్కగా శుభ్రం కూడా అవ్వండి సరిగ్గా. ఇదైతే మాత్రం చాలా చక్కగా మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా అయితే తయారు చేస్తాం కాబట్టి బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక ప్యాకెట్ కంఫర్ట్ వేసింది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అన్నీ డబల్ డబల్ అయితే తీసుకోవాలి. నేను తక్కువగా అయితే మీకు చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ తయారు చేసిన లిక్విడ్ మా ఇంట్లో ఉంది. నేను ఒక బాటిల్ అయిపోయిన తర్వాత ఒక బాటిల్ అయితే చేసుకుంటానండి, ఎక్కువగా నిల్వ అయితే అసలు పెట్టను. అలాగే ఒక షాంపూ ప్యాకెట్ తీసుకుని షాంపూ కూడా వేయాలి. ఏ షాంపూ అన్నది మీ ఇష్టం అండి, నో ప్రాబ్లం, ఏదన్నా వేయచ్చు. ఇదే వేయాలని అయితే అస్సలు లేదు. దీంట్లో ఇప్పుడు మ్యాజిక్ చేసే సాల్ట్ అయితే వేయాలండి. రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేయాలి. ఇవన్నీ వేసి చక్కగా అయితే కలుపుకోవాలండి. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం బాటిల్ అయితే వేసేసుకోవచ్చండి. స్ప్రే బాటిల్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే కనుక మనం చక్కగా డ్రింక్ బాటిల్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఖాళీ ఉంటాయి కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు డ్రింక్ బాటిల్ అయితే వేస్తున్నానండి. నేను ఇటువంటి రెండు మూడు బాటిల్స్ అయితే పెట్టుకుంటాను ఇంట్లో. చూసారా, లిక్విడ్ చక్కగా మిక్స్ అయితే అయిపోయింది కదా, మొత్తం అంతా కలిసిపోయింది. ఈ బాటిల్ అయితే వేస్తాను. ఎందుకు రెండు మూడు బాటిల్ వేసుకుంటానంటే నేను వాష్రూమ్స్లో కూడా ఒక బాటిల్ అయితే పెడతానండి. అలాగే కిచెన్లో స్టవ్ క్లీన్ చేయడానికి పెడుతూ ఉంటాను. దీంతో ఎన్ని రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు, ఎంత శుభ్రంగా క్లీన్ అయింది కూడా చూపిస్తాను మీకు. లైవ్లో రిజల్ట్ అయితే మాత్రం మీరు చూడండి. చాలా తక్కువ ఐటమ్స్ అయితే తయారు చేసాం కదా.
ఈ వాటర్ అంతా బాటిల్ నిండా పోసేసుకున్న తర్వాత చూసారా ఇంత లిక్విడ్ అయితే అయిందండి. చాలా తక్కువ ఖర్చు కూడా అవుతుందన్నమాట. అతి తక్కువ ఖర్చుతో మంచి క్లీనర్ అయితే రెడీ అయిపోతుంది మనకి. cleaning liquid మూత పెట్టేసి చక్కగా షేక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు యూజ్ చేసినా సరే ఈ బాటిల్లో షేక్ చేసిన అయితే యూజ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మాత్రం క్యాప్కి ఒక పిన్నుతో అయితే మాత్రం హోల్స్ అయితే పెట్టేస్తున్నాను నేను. స్ప్రే బాటిల్ అయితే హోల్స్ పెట్టక్కర్లేదు. స్ప్రే బాటిల్ లేకపోయినా ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా హోల్స్లో చక్కగా మనం ప్రెస్ చేస్తే కనుక ఇలా పడుతుంది. దీనివల్ల ఉపయోగాలు ఎన్ని రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూసేద్దాం. క్యాప్కి హోల్స్ కూడా చాలా త్వరగానే పడిపోతాయి. ఇలా దీంట్లోకి మనం స్ప్రే చేస్తుంటే కూడా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఇల్లంతా గుమ్మగుమ్మలు ఆడిపోద్ది అనమాట. మనం ఎక్కువగా ఏం క్లీన్ చేస్తామో ప్రతిరోజు షింక్ అయితే క్లీన్ చేస్తాం కదా. షింక్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత కొద్దిగా స్మెల్ వచ్చినట్టు అదే ఉంటుంది. నాన్ వెజ్ అది కడిగినా, మనం హ్యాండ్స్ అవి కడుక్కున్నా, గిన్నెలు కడిగినా అప్పుడు లైట్గా అంతా క్లీన్ చేసాక ఇలా స్ప్రే చేసి వదిలేసామంటే అసలు షింక్ దగ్గర అటువంటి స్మెల్లే రాదండి. అలా కిచెన్ అంతా కూడా చాలా మంచి ఫ్లేవర్తో అయితే ఉంటుంది. I mean మంచి స్మెల్తో. అలాగే వాష్రూమ్లో టాయిలెట్స్ కదా వెళ్ళిన తర్వాత కూడా మనం ఎంత క్లీన్ చేసిన స్మెల్ ఉంటుంది కదా, అక్కడ కొద్దిగా స్ప్రే చేస్తే సరిపోతుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అలవాటు చేయొచ్చని మీరు వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత ఒకసారి అలా స్ప్రే చేసి వచ్చేయండి అని. ఇది వేసిన తర్వాత వాష్ అయితే చేయక్కర్లేదు, అలా స్ప్రే చేసి వదిలేయచ్చండి. ఇదైతే మనం మాప్ పెడుతూ ఉంటాం కదా, మాప్ పెట్టినప్పుడు కూడా మనం స్ప్రే చేసుకుని అయితే మాప్ పెట్టుకోవచ్చు. ఎక్కువగా భోజనం అది చేసినప్పుడు పిల్లలు అది కొద్దిగా చిరాకు చేస్తారు కదా, అప్పుడు అస్తమాను మాప్ స్టిక్ అయితే మనం తడపం కాబట్టి కొద్దిగా ఇలా స్ప్రే చేసి తుడిసేస్తే ఇల్లంతా అసలు చాలా మంచి వాసనతో ఉంటుందండి. అలాగే మంచి cleaning liquid అనమాట. ఈగలు దోమలు ఇటువంటివి కూడా వాలవండి. ఇది అసలు ఈగల కాలం కదా, మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడైతే స్టవ్ ప్రతిరోజు రోజుకి ఎన్నిసార్లు చిరాగ్గా అయిపోయే స్టవ్ అండి. ఇదైతే స్ప్రే బాటిల్లో పెట్టుకుని స్ప్రే చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ గ్లాస్ టాప్ అయితే మాత్రం దగదగలాడిపోతుందండి, కొత్త పెళ్లి కూతురులాగా అయితే మెరిసిపోతుంది అనమాట. నేనైతే అలా క్లీన్ చేసిన తర్వాత అలాగే మురిసిపోయాను. మనం స్ప్రే చేసేది చక్కగా ఇలా క్లాత్ పెట్టి తుడిచేసుకోవడమే. చూడండి, నేను అసలు వీడియో కూడా కట్ చేయకుండా మొత్తం నీట్గా తుడిసైతే చూపిస్తున్నాను మీకు. స్టీల్ స్టవ్ కానీ గ్లాస్ టాప్ కానీ ఏదైనా సరే చాలా చక్కగా అయితే క్లీన్ అవుతుందండి. చూసారా, ఫోను క్యామ్ షూట్ చేసి క్యామ్ కూడా దాంట్లో అయితే పడిపోతుంది. ఫోన్ కూడా అంత నీట్గా అయితే కనిపిస్తుంది. స్టవ్ మీద కూడా మనం చాలా హైజీన్గా ఉంచుకోవాలంటే స్టవ్ని ఈగలు అవి వాలుతూ ఉంటాయి కదా, అవన్నీ వాలకుండా ఉండాలంటే వంట అయిపోయిన తర్వాత చక్కగా ఇలా స్ప్రే చేసి మనం లిక్విడ్ తుడిచేసుకుంటే నీట్గా అయితే ఉంటుందండి. ప్రతిరోజు ఒక్కసారి కాదు, రోజుకు రెండు సార్లు కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ వంట అయిన తర్వాత మళ్ళీ నైట్ వంట అయిన తర్వాత శుభ్రం చేసి పడుకుంటే బొద్దింకలు పురుగులు ఇటువంటివి అయితే అస్సలు రావు. చూసారా ఎంత చక్కగా అయితే క్లీన్ అయిందో.
నేను చెప్పిన దానికన్నా మీరు ఇది పాటించి ఇది తయారు చేసుకుని మీరు కనుక వాడితే మీకు రిజల్ట్ బాగా తెలుస్తుందండి. మీకు రిజల్ట్ తెలిసి బాగున్న తర్వాత నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. ఈ లోపల మీరు ఎవ్వరు తొందరపడైతే కమెంట్ పెట్టొద్దు. నేను చెప్పింది విని కాదు, నేను చెప్పింది విని పాటించిన తర్వాత పెట్టండి. నేను ప్రతిదీ నేను సొంతంగా వాడి అది నాకు ఓకే అనిపిస్తే నా టిప్పే నేను యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతానండి నా ఛానల్లో. ఇదైతే మిక్సీ, నా మిక్సీ అసలు ఎంత జిడ్డుగా అయిపోయిందండి. ఏది వాడుతుందో చాలా జిడ్డుగా జిగురుగా అయిపోతూ ఉంటుంది. ఎంత హ్యాండ్ వాష్ చేసుకుని మనం టచ్ చేసినా సరే. ఇదైతే చక్కగా ఇటువంటి ఎలక్ట్రిక్ వస్తువులకైతే మాత్రం మనం క్లాత్ మీద అయితే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవచ్చండి, అలా మిక్సీ క్లీన్ చేసుకోవచ్చు, గ్రైండర్, ఇటువంటి అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు అన్నట్టు మనం. నేను కొన్నే చూపిస్తున్నాను మీకు, అన్నీ చూపిస్తే చాలా లెంత్ అయిపోతుందని. చూడండి, ఒక్కసారే కదా అలా తుడిచాను, మీకు తెలిసిపోతుంది కదా లైవ్లోని రిజల్ట్ అయితే మాత్రం. ఈ వీడియో మీకు నచ్చిందండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ అండి మన ఛానల్లో చాలా ఉన్నాయి. టిప్స్ చాలా ఎక్కువగా అయితే ఉన్నాయండి. చాలా మంచిగా ఆదరించి ఛానల్ చాలా చక్కగా అయితే చూస్తున్నారు. ఒకసారి కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తుంటే ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చిన టిప్స్ అయితే మాత్రం మీరు ఫాలో అయితే చేసుకోవచ్చు. మీకు నో యూజ్ యూజ్ లేదంటే కనుక వదిలేయండి, ఓకే, నో ప్రాబ్లం. చూసారా మిక్సీ అయితే కొత్తగా అయితే మెరిసిపోతుంది కదా. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఆడవాళ్ళకి ఏ వస్తువు చూసినా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాము, చాలా శుభ్రంగా పెట్టుకున్నాం కదా అని. ప్రతి వస్తువు వాడడం ఎంత సులువుగా వాడతామో దాన్ని క్లీన్ చేసుకోవడం కూడా అంతే ఈజీగా చేసుకుంటే మన ఆడవాళ్ళకి పని నుంచి చాలా విముక్తి అయితే కలుగుతుందండి. అన్ని క్లీనర్స్ మనం డబ్బులు పోసి కొనక్కర్లేదు, అతి తక్కువ ఖర్చుతో క్లీనర్ రెడీ అయిపోయింది కదా cleaning liquid మనకి. అలాగే మనం నేనైతే మిషన్ అదే ఉంటుందండి మా ఇంట్లో, మిషన్ కుడుతూ ఉంటాను అప్పుడప్పుడు నావి. అలా మిషన్ మీద కానీ లేదంటే డైనింగ్ టేబుల్ ఏమన్నా కావచ్చు, ప్రతిదీ కబోర్డ్స్ ఇవన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా అయితే క్లీన్ అవుతుందండి ఈ లిక్విడ్ వల్ల. మనం ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసి అయితే బాటిల్లో వేసుకుంటే సరిపోతుంది. ఈ రోజుకండి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. నేను రెండో ఛానల్ అయితే ఒకటి ఓపెన్ చేశానండి, పెట్టాను. ఎందుకంటే ఈ ఛానల్లో వ్లాగింగ్ ఛానల్ కింద పెడదామంటే అన్ని వీడియోస్కి కుదరట్లేదని వేరే కొత్త ఛానల్ అయితే పెట్టానండి. ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేసి చూడండి. ఓకే, బాయ్, ఉంటానండి. Thank you, thank you so much.